హాయ్ అండి, నమస్తే నేను కమల్ని. సో తెలంగాణ రైతులు కానీ ఆంధ్ర రైతులు కానీ చాలామంది అడుగుతున్నారు, అన్న పత్తి విత్తనాలు అక్కడక్కడ డూప్లికేట్ వస్తున్నాయి అంటున్నారు. సో అవి ఒరిజినలా డూప్లికేటా అనేది ఎలా ఐడెంటిఫై చేయాలని చెప్పి చాలామంది రైతులు అయితే అడగడం అయితే జరుగుతుంది. సో వాటిని ఎలా గుర్తించాలి అనేది రెండు రకాలుగా మనం గుర్తించవచ్చు. అవి ఏంటిది అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి సబ్స్క్రైబర్ కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసరికి క్యూఆర్ కోడ్ ఉందా లేదా అనేది ఒకటి గమనించాలి. క్యూఆర్ కోడ్ అనేది ప్రతి ఒక్క ఇప్పుడు క్రిస్టల్ త్రీ సిక్స్ నైన్కి ఉంది, యుఎస్ సెవెన్ జీరో సిక్స్ సెవెన్కి ఉంది, తులసి వాళ్ళది కబాడీ ఉంది, నెక్స్ట్ వచ్చేసరికి నూజివీడు వాళ్ళ సూపర్ బంటీకి ఉంది, సో సిరీకి ఉంది, సో షిఫ్ట్కి ఉంది. సో షిఫ్ట్కి కూడా మనకి క్యూఆర్ కోడ్ స్కానర్ అనేది మనకి ప్యాకెట్ మీద ఇవ్వడం జరిగింది. సో ఈ రకంగా ప్రతి పెద్ద కంపెనీకి మ్యాక్సిమం ఉంది. కానీ వేదా సీడ్స్ వాళ్ళ మటుకి నాకైతే కనుక క్యూఆర్ కోడ్ అయితే కనుక కనిపించలేదు. ఒకవేళ క్యూఆర్ కోడ్ ఇచ్చారు అనుకుంటే కనుక మనకి ప్లే స్టోర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా క్యూఆర్ కోడ్ స్కానర్ అని చెప్పి ప్లే స్టోర్లో ఉంటుంది. సో ఇది డౌన్లోడ్ చేసుకొని ఇది ఓపెన్ చేసి మనం ఏదైతే ప్యాకెట్, సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి సో గమనిస్తే ఇలా స్కాన్ చేస్తే మనకి ఇదిగోండి దీని మీద వచ్చింది చూడండి, ఈ బ్యాచ్ నెంబర్ అనేది ఎస్డబ్ల్యూసిహెచ్. సో ప్యాకెట్ మీద ఏదైతే ఉందో సో ఇక్కడ కూడా అంతే ఉంది. So S C S W C H four seven four nine B G. So batch number కానీ డేట్ కానీ సో ఎప్పుడు ఎక్స్పైర్ అయిపోద్ది అనేది కూడా మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో అలా కనుక ఉన్నట్లయితే కనుక అది ఒరిజినల్ సీడ్గా మనం పరిగణించవచ్చు. సో అది కూడా లేదు, సో స్కానర్ లేదు, అలాంటి వాటికి దాన్ని కూడా మళ్ళీ అది కూడా ఒకవేళ ఫేక్ వచ్చిందేమో సో అలా కూడా గుర్తించాలి అంటే మనం మన డీలరు సో ఇలా ఒక సర్టిఫికేటు ఎవరి దగ్గర అయితే కొంటున్నారో వాళ్ళు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఇప్పుడు నూజివీడ్ సీడ్ ఉందంటే నూజివీడ్ సీడ్స్ నుంచి ఇలా ఒక సర్టిఫికేట్ వస్తుంది. సో వాళ్ళు ఏ షాప్ దగ్గర కొన్నారో లేదంటే ఏ ఎవరి దగ్గర కొన్నారో సో వాళ్ళది ఇక్కడ ఇట్లా స్టాంప్ వస్తుంది అనమాట వెనకమాల. సో ఇలా స్టాంప్ వచ్చింది అంటే కనుక సో అది ఒరిజినల్గా పరిగణించాలి. ఒకవేళ ఈ రకంగా మీకు స్కాన్ అయ్యి వాళ్ళ మీద డౌట్ ఉందంటే ఖచ్చితంగా కూడా అడగండి. ఇప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యి రైతు అడిగి తెలుసుకుంటేనే ఖచ్చితంగా అది మనం గుర్తించవచ్చు. సో అడిగినంత మాత్రాన వాళ్ళు చెప్పలేదంటే మీరు వదిలేసి వచ్చేయండి. సో అంతేగాని వాళ్ళు చెప్పట్లేదు మనకి చెప్పకుండా అమ్ముతున్నారు అంటే కనుక వదిలేసి ఇంకొక షాప్కి ట్రై చేయండి. అలా ఎవరైతే చూపిస్తారో అలాంటి వాళ్ళ దగ్గరే కొనుక్కోండి ఖచ్చితంగా కూడా. సో ఎందుకంటే ఎంత కష్టం చేసినా చివరి వరకు కూడా నమ్మాల్సింది విత్తనాన్నే. సో ఆ విత్తనమే మనకి సరైన విత్తనం రాకపోతే ప్రతి రైతు కూడా నష్టపోతాడు. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్ ముందుకు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.